Audio Jungle.
కమిషన్లు వద్దు, కమిషన్లు వద్దు, కమిషన్లు వద్దు. అర్హులైన వారికి వెంటనే ఇండ్ల
అర్హులైనటువంటి వెంటనే. ఈరోజు మానకొండూరు నియోజకవర్గం
పథకాలు కానీ, ఇంకా ప్రభుత్వ పథకాలు కానీ ప్రతి పేదవారికి అందే విధంగా మా పార్టీ తరఫున ఈరోజు మా జిల్లా అధ్యక్షులు కానీ, మా పార్టీ గ్రామ సభల ద్వారా కానీ, ఇలా గ్రామ పంచాయతీలో గ్రామ పంచాయతీ సెక్రటరీ అధ్యక్షులు కానీ, మాజీ జడ్పీటీసీలు కానీ, మాజీ ఎంపీపీలు కానీ, అందరూ కూడా సహకరించాలి.
ఓ అమ్మా, ఇటు ముందు.
ఫోటో సెషన్ అనేది కొంచెం వెనక్కి జరగాలి, వెనక్కి వెనక్కి జరగాలి ప్లీజ్.
అన్ని విషయాలు మాట్లాడుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. ఇలా ఈ దీక్ష అనేది, ఇలా ఈ ధర్నా అనేది ఎన్నికల కోసమో లేకుంటే బీఆర్ఎస్ పార్టీ స్వార్థం కోసమో చేపట్టినది కాదు. ఏ అబద్ధాల వాగ్దానాల మీద గద్దెనెక్కిందో కాంగ్రెస్ 18 నెలలు అవుతా ఉన్నది. 18 నెలల నాడు 6 గ్యారంటీల్లో అతి ప్రధానమైనటువంటి గ్యారంటీ పథకము ప్రతి పేదవాళ్ళు ఎవరైతే ఇల్లు లేని పేదవాళ్ళు ఉన్నారో వాళ్ళందరికీ ఇల్లు ఇస్తాం కాబట్టి ఒక్కసారి మాకు అవకాశం ఇవ్వమని చెప్తే వాళ్ళు అవకాశం ఇస్తే ఇవాళ గద్దెనెక్కినటువంటి పరిస్థితి మనకు అందరికీ తెలుసు. ఈ గవర్నమెంట్ మరి 18 నెలల నుంచి ఎదురు చూస్తా ఉన్నారు పేదోళ్ళు. ఆ పేదోళ్లకు ఇల్లు ఇవ్వడానికి కోసం ఒక్కసారి కాదు, రెండుసార్లు కాదు, ప్రతిసారి కూడా 3 నెలలకోసారి, 2 నెలలకోసారి గ్రామ సభ పెట్టాలి, మీరు అప్లికేషన్లు పెట్టుకోమని చెప్తే చాలా మంది పెట్టుకున్నారంటే 6 మండలాలలో సుమారుగా 48,000 మంది అర్హులైనటువంటి పేదవాళ్ళందరి ఇంటికి అప్లై చేసుకున్న విషయాన్ని ఇవాళ నేను గుర్తు చేస్తా ఉన్నా.
ఈ 48,000 మందికి ఇండ్లు ఇస్తామని చెప్పి సాక్షాత్తు ఈ ప్రాంత ఎమ్మెల్యే గారైనటువంటి కమిషన్ల నారాయణ గారు అలియాస్ ఇసుక నారాయణ గారు వారు చాలా స్వయంగా చెప్పినాడు. అంతటా కూడా వారే చెప్పిర్రు, మేము ఇండ్లు ఇస్తున్నాం, పోయిన వాళ్ళు ఏమి ఇవ్వలేదు, మీ ఇండ్లు ఉద్ధరిస్తున్నాం అని చెప్పేసి వారు చాలా గొప్పగా చెప్పినప్పుడు మేము కూడా నిజంగానే ఆశపడ్డాం. కొత్త గవర్నమెంట్ కదా, ఎందుకంటే దళిత నియోజకవర్గం కదా, మా వాళ్ళందరూ పేదవాళ్ళు ఉంటారు కదా, నిజంగానే ఇండ్లు ఇస్తారేమో అని చెప్పేసి చాలా మంది ఆశపడ్డారు. పాపము గ్రామ సభకు వెళ్ళి పనులను వదులుకొని తిండి తిప్పలు మాని సంటి పిల్లలు సంకలు వేసుకొని సాయంత్రం దాకా కూడా ఇవాళ గ్రామ పంచాయతీల దగ్గర వాళ్ళు దరఖాస్తు పెట్టుకొని కూర్చున్నప్పుడు మీకొస్తుంది, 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 ఉన్న వాళ్ళందరికీ వస్తుంది అని చెప్పేసి సప్పట్లు కొట్టించుకున్నటువంటి సందర్భం కూడా ఇలా గుర్తు చేసుకోవాలి. తీరా టైంలో ఇలా స్థానిక సంస్థల ఎలక్షన్లు వస్తున్నాయి కాబట్టి మళ్ళొక అబద్ధాల వాగ్దానాలో భాగంగా ఇలా మీ అందరు కూడా ఇండ్లు ఇస్తున్నాం, ఇండ్లు ఇస్తున్నాం అని చెప్పేసి ఇండ్లు వచ్చినాయి. ఎన్ని ఇండ్లు ఇస్తామన్నావు? ఆ రోజు 48,000 మంది పేర్లు చదివినటువంటి ఇక్కడ ఉన్నటువంటి ఈ ఎమ్మెల్యే గారు మరి తీరా టైంలో ఇలా 3,500 వచ్చినాయని చెప్పేసి అలా 2,000 మందిని కూడా ఎక్కడ కూడా చూపించడం లేదు. నేను ఎందుకు ఈ విషయం మాట్లాడుతున్నా అంటే నేను వాస్తవం మాత్రం మాట్లాడుతూ ఉంటా. ఇలా 2,000 మంది ఇళ్లను కూడా ధైర్యంగా ఇగో మీ ఊర్లోకి ఇన్ని ఇల్లు గీలకిచ్చినా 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 అని చెప్పే పరిస్థితి లేదు. కేవలము కాంగ్రెస్ కమిటీ ఇందిరమ్మ పేరిట కాంగ్రెస్ కమిటీల పేర్లను వేసుకొని ఇలా ఉన్నోళ్ళకి ఇల్లు ఇచ్చిండ్రు. నేను తప్పనట్లేదు, ఉన్నోళ్ళకి ఇచ్చుకుంటావా లేకుంటే పైసలు ఉన్నోనికి ఇచ్చుకుంటావా అమ్ముకుంటావా అది నీ ఇష్టం. కానీ లేనోళ్ళటువంటి మా పేదోళ్ళ సంగతి ఏందని మాత్రమే మేము ఇక్కడ అడగదలుచుకున్నాం. నేను మొదటి రెండోసారి అన్నాం. రెండోసారి ఇల్లు ఎవరికి ఇవ్వాలి? ఓ ఇల్లు ఉన్నోనికి ఇంకోటి కట్టుకుంటా అంటే రెండోసారి ఇవ్వాలి. కానీ తమాం లేని వాళ్ళు పేదోళ్ళు ఇక్కడ మా రామకృష్ణ కాలనీలో వచ్చిన వాళ్ళు కూర్చున్నారు గిడ మా పేదోళ్ళు. నేను వీళ్ళ కోసం స్పెషల్ గా కలెక్టర్ కూడా చెప్పడం జరిగినది. నేను ఆయనకు రిక్వెస్ట్ కూడా పెట్టడం జరిగింది, అయ్యా మేము ఒక 40 ఇళ్లకు కాడ ఆల్రెడీ మేము ఇంతకు ముందే బేస్మెంట్ వేసి పెట్టినాము, దయచేసి వాళ్ళకి ఇవ్వండి, 1 లక్ష రూపాయలు ఇస్తే పిల్లలు కూడా లేచినాయి ఇల్లు కట్టుకుంటారని చెప్తే ఇలా వాళ్ళకి ఒక ఇల్లు ఇచ్చినటువంటి పరిస్థితి లేదు. అట్లాగే ఇలా మా కాశీపేట నుంచి కూడా చాలా మంది వచ్చారు, చీమకుంటపల్లి నుంచి వచ్చినారు, ఇలా అన్ని మండలాల నుంచి పేదోళ్ళందరూ కూడా వచ్చినారు. ఏమీ లేని వాళ్ళకు ఒక్క ఇల్లు కూడా రాలే, అన్ని ఉన్న వాళ్ళకు మాత్రమే ఇల్లు ఇచ్చి లీస్ట్లో పేరు చెప్పడం లేదు. దయచేసి అసలు ఎందుకు లీస్ట్, ఈ లీస్టు సంగతి ఏందని మేము అడగదలుచుకున్నాం. మేము అసలు ఎవరి కమిటీ ఎవరి కోసం పనిచేస్తుందని మేము అడగదలుచుకున్నాం. ఇలా గవి అడుగుతానంటే ఇలా సభ జరుగుతా ఉన్నది, ఊర్లు ఊర్లన్నీ కదిలిపోతా ఉన్నాయి, ప్రతి పల్లె నుంచి ఇల్లు రాని వాళ్ళు పేదోళ్ళు అందరూ వస్తున్నారు అని చెప్పేసి ఒక లంగేశం కట్టుకొని ఒక లపంగేశం కట్టుకొని చాతగానోడు ఒక పిలిపి ఇచ్చి క్యాంప్ ఆఫీసులో కూర్చొని మిస్టర్ ఇసుక నారాయణ కమిషనర్ నారాయణకి నేను ఒకటే చెప్తా ఉన్నా, పేదోళ్ళని ఎందుకు పంపించినావా? దమ్ముంటే ధైర్యం ఉంటే నువ్వు రా, ఇక్కడికి రా, బరాబరి తేల్చుకుందాం. ఇలా ఇల్లు ఎవరికి ఇచ్చినవో ఇల్లు ఎసొంటోనికి ఇచ్చినవో తేల్చుకోవడానికి ఇక్కడ వేదిక పెట్టినాం. దయచేసి పేదోళ్ళని అమాయకులను ఇలా మా వాళ్ళే వాళ్ళు వచ్చిన వాళ్ళు అందరూ ఆటోలు ఇచ్చి వాళ్ళని తీసుకొని వచ్చి ఆడ కూర్చుని పెట్టి ఎవరి మీద కొట్లాట పెట్టిస్తున్నావు? మేము వాళ్ళకైనా వ్యతిరేకమా? మేము వాళ్ళకి వ్యతిరేకమా అంటున్నాం. మేము బరాబరి వాళ్ళకు కూడా ఇవ్వాలి, వీళ్ళకు కూడా ఇవ్వాలని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. దయచేసి ప్రజాస్వామ్య పద్ధతిలో డెమోక్రసీ పద్ధతిలో నిన్న మా అధ్యక్షులు బరాబరి ఏసీబీ గారికి అప్లికేషన్ పెట్టుకొని, సార్ మేము శాంతియుతంగా ఇల్లు రాని పేదవాళ్ళందరూ కూడా ఇండ్ల కోసము మేమందరం కూడా ఒక ధర్నా చేసుకుంటామంటే పర్మిషన్ తీసుకొచ్చుకున్నాం. మరి ఏ పర్మిషన్ ద్వారా మీరు వచ్చారు, ఎందుకు వచ్చారో నాకు అర్థమైతలేదు, విచిత్రం అనిపిస్తా ఉన్నది. ఇలా అధికార పార్టీ వాడు వచ్చి ప్రతిపక్షాలు ఇళ్ళ కోసం చేస్తా ఉంటే మేము ధర్నా చేస్తామంటే మన సిగ్గున్నదా, నువ్వు ఏం చదువుకున్నారని అంటే మేము పైసలు తీసుకున్నా కమిషన్లు తీసుకుంటే మీరు అడగద్దని చెప్పేసి ఇక్కడ ధర్నాకు వచ్చినామని నేను అడుగుతా ఉన్నా. మేము ఉన్నోళ్ళకే ఇళ్ళ నిత్తం, బిల్డింగులు ఉన్నోళ్ళకే ఇళ్ళ నిత్తం, మీరు ఏం అడగద్దని చెప్పేసి ఇక్కడికి వచ్చి ధర్నా కూర్చున్నామని నేను అడుగుతా ఉన్నా. లేదు మేము అందరం మనిషిని నమ్ముకుంటాం, మా ఎమ్మెల్యే గారు ఇసుక అమ్ముకుంటాడు, మేము ఇళ్ళ నమ్ముకుంటామని చెప్పేసి వచ్చి ఇక్కడ ధర్నా చేస్తున్నాం అని చెప్పేసి ఇక్కడికి వచ్చిన వాళ్ళను నేను సూటిగా అడుగుతా ఉన్నా. దయచేసి దేనికోసం వచ్చిరా? నిజంగా మీరు నాయకులైతే, మీ లీడర్ అయితే కొండి మీ క్యాంప్ ఆఫీస్కి వెళ్ళి సార్ వాళ్ళు ధర్నా చేస్తున్నారు, అక్కడ రానోళ్ళు ఉన్నారు, ఇంకే ఇల్లు తీసుకురాపో అందరికి ఇస్తామని చెప్పేసి అడగాల తప్ప అడిగటం దగ్గరికి వచ్చి మేము ధర్నా చేస్తున్నాం అంటే మీ బతుకులు నడి బజార్లో పడ్డాయి. కాంగ్రెస్ కార్యకర్తలు దయచేసి తేల్చుకోవాలి. ఇగో ఇదే నిదర్శనం, నువ్వు అక్కడ ఉన్నారు, మేము ఇక్కడ ఉన్నాం బదాబరి. ఇగో గిరి ప్రజల వైపు మేము నిలబడ్డాం. దయచేసి మేము ఇలా ఎవరి కోసమో పెట్టినది కాదు, బాధ అనిపిస్తుంది అన్న. ఇలాగా బెజ్జంకిలో గుండారం అనే ఊరు ఉంటది. దయచేసి నీ విలేకరుల సాక్షిగా చెప్తున్నా, ఒక్క ఎస్సీ కుటుంబానికి కూడా దయచేసి ఇల్లు రాలే. అలా 26 కుటుంబాలు ఉంటే దయచేసి 26 ఇళ్ళకి అప్లై చేస్తే ఒక్క ఎస్సీ కుటుంబానికి, నేను దళిత నాయకుని, నేను దళిత ఎమ్మెల్యేను, మాకందరికి మా దళితులకు మంత్రి పదవి రాలని చెప్పేసి ఓ కాళ్ళకు బల్పం కట్టుకొని ఇక వచ్చిందని చెప్పేసి నోట్ల బెల్లం గడ్డ కట్టుకొని ఇక తిరుక్కుంటా తిరిగిన చూడు. మరి ఎందుకు యాదికి రాలే ఈ దళితులు అని నేను అడుగుతాను. ఒక్క దళితునికి ఇయ్యవా? ఇగో ఇక్కడ నుంచి వచ్చారు చూడు, మా నుస్లాపూర్ నుంచి అలా రమేష్ తాత ముత్తాతల నుంచి మేము ఆ పందల కాడ చిన్న ఇళ్లలో ఉన్నాం సార్. ఇలా ఇల్లు తర్వాత ఒక్కటి ఇవ్వయా, ఒక్కటి ఇవ్వ వాళ్ళకి పాపం, మా బుడిగ జంగాలోళ్ళు పాపం, మా గోసంగోళ్ళు పాపం, మా దళితులు పాపం, మా అలాగే మా ఎస్సీలు రామకృష్ణ తల్లి పాపం, అక్కడ ఎస్సీలు కూడా లేరు. ఏ గ్రామానికి పోయినా ఎస్సీలకు ఇంతెందుకయ్యా ఒక్కటే చెప్తా ఉన్నా, నువ్వు ఏ ఊరైతే నా ఊరని చెప్పుకుంటున్నావో పచ్చునూరులో ఇలా దళితులకు నువ్వు ఎంతమందికి ఇల్లు ఇచ్చినావు ఇలా తేల్చి, ఇలా నీ సొంత ఊరు అని చెప్పినావు కదా, పచ్చునూరు నీ సొంత ఊరు అని చెప్పినావు, నా ఊరు అని చెప్పినావు. ఇలా 500 600 ఓటర్లు పంపించి నువ్వేదో ఆహా ఓహా అంటే భయపడిపోడు రసమయి బాలకిషన్. లాఠీలు ఇరిగిన లడాయి మానం, పిడుగులు పడ్డా మడుగులు దిప్పం, సమాజహితమై సాగే పోరులో సావో రేవో తేల్చుకుందామని చెప్పేసి తెలంగాణ ఉద్యమంలో గొంతెత్తిన రసమయి బాలకిషన్ ఇలా నీ తాటాకు చప్పులకు భయపడేటోడు కాదు. దయచేసి ఇలా కేశవపట్నం పోదాంపా, ఎట్లా ఉన్నాయో ఊర్లు చూద్దాంపా. దయచేసి మీరు కూడా అడగచ్చు, నువ్వు ఇచ్చినవా అని అయ్యచ్చు. బరాబరి చెప్తా ఉన్నాం, మేము ఇయ్యలేదు కాబట్టి మీరు ఇస్తున్నారు కాబట్టి మీకు అవకాశం ఇచ్చారు కాబట్టి మేము ఇయ్యమని మేము అడుగుతా ఉన్నాం, మమ్మల్ని విమర్శించకాదు. ఇలా మేము చేసేకాడ చేసినా, ఇలా నేను కూడా ఒక 500 ఇల్లు కట్టించిన డబల్ బెడ్రూమ్, ఎక్కడికో పోదాంపా. ఇలా డబల్ బెడ్రూమ్లల్లా ఇలా నీ జెండా బట్టి తిరిగే నీ వెనక తిరిగే కార్యకర్తలు ఇలా డబల్ బెడ్రూమ్లలో ఉంటారు, చూసుకోపో. పేదోనికి పార్టీ ఏందయ్యా, పేదోనికి మతం ఏందయ్యా? పేదోనికి అమ్మ ఏడుస్తా ఉంటే, మా ముస్లిం తల్లి ఏడుస్తా ఉంటే కళ్ళల్లో నీళ్లు వస్తున్నాయి. మేరకు క్యాన్సర్ సార్, మేరకు బచ్చే సార్, మీకు ఏ ఇల్లు కూడా ఇయ్యలేదు సార్ అని చెప్పేసి మీ ఆ మీడియా సాక్షిగా ఇలా కన్నీళ్ళు పెడతా ఉన్నది. మరి ఎవరి కోసం అయ్యా నువ్వు ఏం లేక చేస్తున్నావు అని చెప్తున్నా మేము. ఇలా దమ్ముంటే ఇక్కడి కాదు, నేను ఇప్పుడు కూడా చెప్తా ఉన్నా, ఇదే కాంగ్రెస్ నాయకులకు చెప్తా ఉన్నా, ఇదే కమిషన్ల నారాయణ చెప్తా ఉంటా, నేను ఛాలెంజ్ చేసి చెప్తా ఉన్నా, నేను ఎందుకు పోతలేను. నువ్వు ఎన్నుకున్న ఏ ఊరైనా పర్వాలేదు, 146 గ్రామాలల్లా ఏ ఊరికి పోదామో చెప్పు, నీకు ఇందిరమ్మ కమిటీలను కూర్చునబెట్టు, గ్రామ ప్రజలను కూర్చునబెట్టు, అర్హులైన వాళ్ళకి ఇల్లు వస్తే ఇయ్యొచ్చు, ఒకటో రెండో ఇయ్యొచ్చు లేనోనికి. కానీ 70% 90% అనర్హులకు ఇల్లు ఇచ్చినావు. ఏ గ్రామ సభ పెట్టి ఫలానోళ్ళకి ఇల్లు ఇచ్చినావు అని చెప్పే దమ్ము ధైర్యం నీకుందా అని చెప్పేసి నేను అడుగుతా ఉన్నా. నిజంగా ఆ గ్రామంలో నీ మాట బరాబర్ ఇచ్చిందంటే ముక్కు నేలకు రాసి వస్తా, గది నేర్చుకో తప్ప ఇలా వానికి వీనికి ఫోన్లు చేసి ఈ దద్దమ్మ కథలు బంద్ చేయాలని చెప్తా ఉన్నాం. దేన్ని కోరుతున్నామయ్యా? ఇళ్ళని అడుగుతా ఉన్నాం మేము. దయచేసి ఇది ఎస్సీ నియోజకవర్గం, నీ మంత్రి పదవి కోసమే పటాకులు కొట్టుర్రా డామ్ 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 అని ఓ సీట్లు పంచురా సీట్లు పంచుకున్నావు తప్ప సోయిందా నారాయణ? ఓ ముఖ్యమంత్రి దగ్గర కూర్చో, మావాడు మావాడు ఇద్దరం ఒకసారి చంద్రబాబు దగ్గరికి అయితే నిన్నము, ఇద్దరం ఒకసారి ఇళ్ళకి వచ్చినాం, నా జేబుల్లో ఉంటాడు, ఇక నాకు మంత్రి పదవి వచ్చింది, ఇక పటాకులు కొట్టారంటే డామ్ డూమ్ కొట్టిరు. ఈ 10,000 ఇల్లు లేని దద్దమ్మవా అని నేను అడుగుతా ఉన్నా నీకు తెలిసి. పో మంత్రి పదవి ఇవ్వకుంటే ఇవ్వబోతువా నాయన, నా నోట బెల్లంగాడ పెట్టినావు, నేను గిదే నాకుంటుంటా కానీ కనీసం ఒక 10,000 ఇళ్ళన్నా ఇయ్యమని చెప్పేసి అడిగే దమ్ము ధైర్యం నీకు లేదా అని నేను అడుగుతా ఉన్నా. నా దళితులందరి కోసం ఒక 10,000 ఇల్లు తీసుకొచ్చి ఇయ్యమని చెప్తా నేను ఇలా మాట్లాడుతా ఉన్నాను. ఏ గ్రామానికి అనుకోని ఇలా గన్నేరువరం మండలం పోతే కేవలము రసమైకి దగ్గరోడు అని చెప్పేసి ఇల్లు వీకేసిరా తీసుకొని బేగంపేట. అయ్యా ఇగో లీస్టు, నేను ఉత్తగా మాట్లాడతలేను, ఏ సాక్ష్యం లేకుండా నేను ఉత్తగా చెప్తలేను. ఇండ్లున్నాయి కొన్ని ఎంటీ పెట్టిరు చూసిరా, ఇగో అందరికి ఇల్లు ఇచ్చుకుంటే ఎంటీ ఉన్నాయి, ఇక్కడ పేరు ఉండదు, ఇల్లు వచ్చింది. మతలబ్ ఏంది? ఇల్లు అమ్ముకున్నాడు, వాని పేరు చెప్తే తెలిసిపోతుంది కదా ఊళ్ళే. ఇగో ఇది కథ, వాని పేరు చెప్పితే ఇల్లు తెలిసిపోతుంది కాబట్టి ఇలా శాంక్షన్ అయింది. ఇప్పుడు అనిల్ ఉన్నాడు, అనిల్ పేరు మీద హౌస్ నంబర్ వచ్చింది కానీ అనిల్ పేరు ఉండదు. ఊళ్ళో అడుగుతారు కదా అనిల్కి ఎత్తిచ్చామని చెప్పేసి. ఇగో ఇది కథ. ఇగో ఇట్లా అన్ని మండలాల యొక్క ఇన్ఫర్మేషన్ మా దగ్గర ఉన్నది. దయచేసి నువ్వు ఎంత మందికి బిల్డింగులు ఉన్నోనికి ఇచ్చినవో, ఎంత మందికి ఎకరాల కొద్ది జాగలు ఉన్నోనికి ఇచ్చినవో, ఎవడన్నా లేనోడు ఉంటే కట్టుకోనోడు ఉంటే వాడిని చూసి ఇచ్చి ఇక వీడు కూడా కట్టుకోడన్నా అది కోసం గుంజుకోవడానికి కోసం ప్లాన్ చేసినావు తప్ప ఏ పేదోనికి నిజంగా ఇల్లు ఇవ్వాలన్నటువంటి ఆలోచన నీకున్నదా నేను అడుగుతా ఉన్నా. దయచేసి ఒక్క రోజన్నా రివ్యూ చేసినావా? ఒక్క రోజన్నా రివ్యూ చేసినావా? ఇలా మాకు మెసేజ్లు పెట్టిండు. ఏ మెసేజ్లు? ఏ ధర్నా పెడుతున్నారు, ఆ ధర్నాను ఎట్లయినా ఇచ్చగొట్టాలి, ఈ తమ్ముడు ధర్నాన్ని ఇచ్చగొట్టాలి, మనం పోదాంపా ఇంటికి 10 మందిని పట్టుకొస్తా అని చెప్పేసి ఎవరయ్యాను? ఇదేనా నీది? ఓ ప్రతిపక్ష ఎమ్మెల్యే నువ్వు ఏం మాట్లాడాలి? ఇలా నేను మాట్లాడినా రేపు పొద్దుగాల నీ క్యాంప్ ఆఫీసులో మీటింగ్ పెట్టుకో, సమాధానం చెప్పు, లేదంటే నా వాళ్ళని తీసుకొని నీ క్యాంప్ ఆఫీస్ వస్తా, దమ్ము ధైర్యం ఉంటే మాట్లాడు, లేకుంటే ఇదే పల్లె చౌరస్తాలో కూడా, ఇదే పల్లె చౌరస్తాలో నేను అడిగిన దానికి నువ్వు సమాధానం చెప్పు. నీలో నీతి నిజాయితీ ఉంటే. ఏం పెట్టినవయ్యా? ఏ వాళ్ళు పెట్టిర్రు, మనం పోదాంపా, చలో ఊరు 10 మందిని తీసుకురారని చెప్పేసి ఎవరన్నా ఇట్లా మెసేజ్ పెట్టన్నా దయచేసి మీరు చెప్పండి. ఇలా విజ్ఞులైన వాళ్ళు ఆలోచించమని చెప్తా ఉన్నాం. ఇలా పోలీసుల వాళ్ళ పర్మిషన్ తోని పేదవాని కోసం ఏమో ఇల్లు అడగని నాకు అర్థమైతే లేదు, కానీ ఏం కావాలని చెప్పు. అసలు ఈ మానకొండూరు నియోజకవర్గంలో నీకేం కావాలో దయచేసి అదన్నా చెప్పి సావరాదు. మేము సావేద మేము తెచ్చి ఏమన్నా నీకు కట్టేది ఉంటే కప్పం కట్టేది ఉంటే కడతాం. ఆల్రెడీ ఊటూరులో వారు తీసుకున్నావు, ఇంకా చాలతలేవా పైసలు? ఈ ఇళ్ళ మీద కూడా నేను ఒకరిని అడిగినా ఏం చేయమంటావే, మా ఎమ్మెల్యే ఇసుక అమ్ముకుంటాడు, మేము ఇళ్ళని అమ్ముకుంటాం. ఇక అమ్ముకోని నీ అమ్మ మొత్తం మమ్మల్ని కూడా అమ్మురు ఇక ఊరు మొత్తం.
ముఖ్యమంత్రి ధర్నా అర్హులు ఉన్న అందరికీ కూడా ఇల్లులు ఇస్తామని చెప్పి చెప్పడం జరిగినది. మరి అర్హులందరికీ ఎందుకు ఇల్లులు ఇవ్వడం లేదు అని క్వశ్చన్ చేయడానికి, ప్రశ్నించడానికి కోసం మాత్రమే మనం ఈ సభ పెట్టడం జరిగినది. ఈ రోజు తెలంగాణ ప్రభుత్వంలో కేసీఆర్ గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు కళ్యాణ లక్ష్మి ఇవ్వడం జరిగినది, కేసీఆర్ కిట్ ఇవ్వడం జరిగినది, రైతు బంధు, రైతు బీమా, ఈ విధంగా అనేక సంక్షేమ పథకాలు అమలు చేసినాం. కానీ ఎక్కడైనా కానీ ప్రభుత్వ అధికారులు వారు నిర్ణయించిన ప్రకారం మాత్రమే మనం లబ్ధిదారులకు అందజేస్తాం. మరి ఈ రోజు ప్రత్యేకంగా ఇళ్లకు సంబంధించిన అంశంలో మరి ప్రభుత్వము అధికారులను పక్కబెట్టి ఒక కమిటీలను వేసి, ఆ కమిటీలో ఎవరు సభ్యులు అంటే అంతా కూడా కాంగ్రెస్ పార్టీ నాయకులే సభ్యులు. ఇది ఎక్కడ ఉన్న చేతుల నాకు తెలిసి దేశ చరిత్రలో ఒక అధికారికంగా ఒక కమిటీ పెట్టి ఆ కమిటీలో మొత్తం కాంగ్రెస్ పార్టీ తొత్తులను పెట్టి వాళ్ళ ద్వారా వాళ్ళు ఇవ్వబడితే వాళ్ళకి ఇవ్వడం అనేది దీన్ని మేము నిరసిస్తున్నాము. గత ప్రభుత్వంలో, ముఖ్యమంత్రి గారి ప్రభుత్వంలో ఎటువంటి కమిటీలు లేవు. కలెక్టర్ గారు కానివ్వండి, గ్రామాలలో సెక్రటరీ గారు కానివ్వండి, రెవెన్యూ అధికారులు నిజమైన నిరుపేదలకు మాత్రమే ఇవ్వడం జరిగింది తప్పించి ఈ పైరవులు చేసి మాత్రం డబ్బులు తీసుకొని మాత్రం ఇవ్వలేదు. కాబట్టి దానిని మేము వ్యతిరేకించుకుంటా ఈ రోజు ఈ కార్యక్రమం పెట్టడం జరిగినది. మరి ఈ రోజు ఇంత పెద్ద కార్యక్రమం పెట్టినాం, మేము అధికారికంగా పర్మిషన్ తీసుకున్నాము, మొత్తం మంది అధికారులు మాకు ఓకే చెప్పినాక ఈ యొక్క సభలో ఇంత వేల మందిని చూసి వాళ్ళు కాంగ్రెస్ పార్టీ నాయకులు మా కార్యక్రమాన్ని చిత్తు చేద్దామని చూసిండ్రు. ఇది మంచి పద్ధతి కాదు. ఈ నియోజకవర్గ ఇన్ఛార్జ్ గారిని తెలియజేస్తున్న ఎమ్మెల్యే గారికి, మీరు పెట్టుకుంటే లక్షల మందిని పెట్టుకోండి, మాకు అభ్యంతరం లేదు. కానీ మేము పెట్టే రోజు మీరు వచ్చి మమ్మల్ని ఏదో వద్దామని చూస్తే మాత్రం సహించే ప్రసక్తి లేదు. ఇది తెలంగాణ అడ్డా, మానకొండూరు అడ్డా. ఏదో ఒకసారి గెలిచిన మాత్రాన పదవులు ఎవరికి శాశ్వతం కాదు. మా దగ్గర మీరు నేర్చుకోవాలి. గతంలో అధికార పార్టీలో మేము ఉన్నప్పుడు కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎన్ని ప్రోగ్రాం చేసినా మేము ఎవరిని అడ్డుకోలేదు. ఏ అధికారులకు ఫోన్ చేసి వీళ్ళకి పర్మిషన్ ఇవ్వకండి అని చెప్పి మేము చెప్పలేదు. అధికారుల దగ్గర పోయి పని చేయించుకుంటే మేము ఏ అధికారం మీద ఒత్తిడి చేయలేదు పని చేద్దామని చెప్పి. ప్రజాస్వామ్య పద్ధతి ప్రకారమే గత ప్రభుత్వంలో మా రసమయి బాలకిషన్ గారు ఈ నియోజకవర్గంలో శాంతియుత వాతావరణంలో మేము 10 సంవత్సరాలు ఈ నియోజకవర్గం నడిపిన మా రసమయి గారు. ఈ రోజు మీ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి ఇది ప్రజాస్వామ్యం కాదు, ఇది ఒక ఫ్యాక్షనిస్ట్ లాగా నడుస్తుంది. దీన్ని మేము పచ్చిగా పచ్చిగా వ్యతిరేకిస్తున్నాము. ఇప్పటికైనా లబ్ధిదారులు ఎవరైతే వచ్చారో వారి గురించి మేము మాట్లాడదలుచుకోలేదు. కానీ నిరుపేదలకు ఈ సభ మీద నుంచి మేము బీఆర్ఎస్ పార్టీ మానకొండూరు శాఖ తరఫున, నియోజకవర్గ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం ప్రభుత్వాన్ని, తప్పకుండా లబ్ధిదారులు. ఈ రోజు మేము సభ పెడతామంటే ఇంతమంది మహిళలు వచ్చారు, మా రసమయి బాలకిషన్ గారు మా బాధ తెలుపుకుంటామని చెప్పి మీ ముందు కూడా మాట్లాడారు. ఇగో ఇటువంటి లబ్ధిదారులకు ఇవ్వాలి తప్పించి మీరు ఇంకెవరికో ఇచ్చుకుంటే మాత్రం దాన్ని వ్యతిరేకంగా ఇస్తున్నాము. ఇప్పటికైనా మీరు చెప్పిన దాని ప్రకారం మొత్తం మందికి ఇస్తా అని చెప్పినప్పుడు ఇస్తానా లేదా చెప్పండి దయచేసి. ఇస్తానా లేదా? మరి నువ్వు ఇస్తా అని చెప్పి ఇవాళ నువ్వు ఇవ్వడం లేదు. అందుకని మేము చెప్తున్నాము, ఒక దిక్కు అసెంబ్లీలో కూర్చుంటావు, నా దగ్గర డబ్బులు లేవు, నేను దివాళీ తీసినా అంటావు, ఓ దిక్కు ఇల్లు ఇస్తా అంటావు. నీకు అసలు ఫైనాన్షియల్ మేనేజ్మెంట్ లేదు ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వంలో. కాబట్టి నేను ఇవాళ మా టీఆర్ఎస్ పార్టీ శ్రేణులందరికీ నేను మీ అందరికీ పాదాభివందనం చేస్తున్నాను. ప్రజల కోసము ఈ రోజు మనం గొంతెత్తున్నాం, మన కోసం కాదు. ఈ రోజు ఇక్కడ వేదిక మీద ఉన్న వేలాది మంది మా టీఆర్ఎస్ కార్యకర్తలు వచ్చింది వాళ్ళకి ఇల్లు లేవని చెప్పి అనలేరు. ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి నిరుపేదలకు ఇల్లు ఇవ్వాలని.